హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక స్పెషల్ డే అని చెప్పుకోవాలండి. త్రిబుల్ సెవెన్ పోర్టల్ డే అందరికీ తెలిసిన విషయమేనండి. ఇదైతే ఈ సంవత్సరంలో చివరిగా వస్తున్నటువంటి ఈ త్రిబుల్ సెవెన్ పోర్టల్ డే రోజున మనం ఏదైతే కోరుకుంటామో అది విశ్వం మనకి అందించేటువంటి దగ్గరగా దేవదూతలని మన కోసం పంపిస్తుందన్నమాట. ఏంజల్స్ అనేవి మనకి దగ్గరగా ఉండేటువంటి ఒక పవర్ఫుల్ డే అని చెప్పుకోవాలి. ఈ త్రిబుల్ సెవెన్ అనేటువంటి angel నెంబర్కు ఉన్నటువంటి శక్తి అనేది అలాంటిదన్నమాట. అయితే ఈరోజు మనం చేసుకోబోయేటువంటి మేనిఫెస్టేషన్ గురించి పూర్తి వివరాలు, అలాగే దీనికోసం అయితే ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్, angel నెంబర్ని రెండింటిని చెప్పుకోబోతూ ఉన్నాము. ముందుగా ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. త్రిబుల్ సెవెన్ అనేది మనకి seventh month twenty fifth date, అంటే two five seven twenty twenty five year మొత్తం కౌంట్ మనకి త్రిబుల్ సెవెన్ పోర్టల్ డే అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈ రోజుని మిస్ చేసుకోకుండా మీ యొక్క కోరికలు అనేది తీరటానికి మేనిఫెస్టేషన్ చేసుకుంటారో వారికి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ కోరిక అనేది తీరుతుందన్నమాట. ఇందులో అయితే ఎలాంటి అతిశయోక్తి లేదండి. ఎందుకు అంటే మీరు ఎక్కడ సెర్చ్ చేసి ఎక్కడ చూసినా కూడా త్రిబుల్ సెవెన్ పోర్టల్ డేకి అంతటి శక్తి అనేది, అంతటి పవర్ అనేది ఉందన్నమాట. ఈ ఏంజల్స్ మన కోరికలు అనేది తీర్చడం కోసం ఈ యొక్క పవర్ఫుల్ పోర్టల్ డే రోజున ఈ విశ్వం అనేది మన కోరికలను తీర్చడం కోసం మనకి దగ్గరగా, మనకి చాలా అందుబాటులో ఉండేలాగా ఉండేటువంటి ఒక పవర్ఫుల్ డే అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఫర్ సపోజ్ ఎలా అంటే మనం ఇప్పుడు ఇవాళ నుంచి మనకి శ్రావణ మాసం అనేది ఎలా మొదలవుతుంది, అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ నెల, అమ్మవారికి ఇష్టమైనటువంటి శుక్రవారము, మంగళవారము ఎలా అయితే పూజలు అనేది చేసుకుంటూ ఉంటామో, ఇలాంటి angel నెంబర్స్ వచ్చినప్పుడు triple seven, triple one, triple five ఇలాంటి పోర్టల్ డేస్ రోజుల్లో కూడా మనం కోరుకునేటువంటి కోరికలు, మనం చేసేటువంటి మేనిఫెస్టేషన్ అనేది చాలా తొందరగా నెరవేరటం కోసం ఆ ఏంజల్స్ అనే వాళ్ళు మనకి దగ్గరగా ఉంటారన్నమాట. అందుకే ఈ రోజున మనం చేయవలసినటువంటి మేనిఫెస్టేషన్ ఏదైతే ఉందో దానిని చక్కగా ఎవరైతే ఉపయోగించుకుంటారో వారు కోరినంత ధనాన్ని, వారికి కావలసినటువంటి కోరికలని, వారు పొందాలి అనుకున్నటువంటి జీవితాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. దానికోసం ఏం చేయాలి అంటే కనుక ముందుగా మీ విష్ ఏదైతే ఉందో, మీరు కోరుకున్న కోరిక ఏదైతే ఉందో దానిని ఒక పేపర్ పైన రాసుకోండి. అది ఎలా రాయాలి, ఎన్నిసార్లు రాయాలి అనేటువంటిది కూడా నేను ఇక్కడ వీడియోలో మీకు క్లియర్గా స్క్రీన్ పైన వేసి చూపిస్తాను, మీరు ఖచ్చితంగా గమనించండి. మళ్ళీ చాలామందికి సందేహం రావచ్చు, దీనిని ఎవరు చేయవచ్చు ఎవరు చేయకూడదు అనేటువంటి. దీనికోసమైతే ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి ఏమీ లేవండి. ప్రతి ఒక్కరూ కూడా నాన్ వెజ్ అనేది తిని ఉన్నా కానీ, పీరియడ్ టైంలో ఉన్నా కానీ ఎవరైనా సరే దీనిని అయితే ఖచ్చితంగా చేసుకోవచ్చు అన్నమాట. చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైతే మేనిఫెస్టేషన్ చేసుకోవాలి, ఎవరైతే ఈ విశ్వం యొక్క మీ యొక్క విశ్వానికి మీ కోరికలు అనేది తెలియచేయాలి అనుకుంటున్నారో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చు అన్నమాట. దానికోసం అయితే మీరు ఖచ్చితంగా ముందుగా అయితే ఒక్క పది నిమిషాల పాటు ప్రేయర్ అంటే ఒక మైండ్, మీ మైండ్ అనేది ఈ విశ్వానికి కనెక్ట్ అయ్యేలాగా వేరే ఆలోచనలు అనేటువంటివి మీ మైండ్లోనికి రానివ్వకుండా మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానిని ఒక్కదాన్ని ఇమాజిన్ చేసుకోవాలి. అంటే మీకు ఏదైనా తీరని కోరికలు ఉన్నా, సంతానం కలగాలి అన్నా, ఉద్యోగం రావాలి అన్నా, ఇట్లా మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాని గురించి మాత్రమే మీ మైండ్లో ఉండాలి. వేరే ఎలాంటి మేనిఫె వేరే ఎలాంటి కోరికలు కానీ ఆలోచనలు కానీ వేరే పనులు అనేటువంటివి చేయకుండా ఏదైనా ఒక రూమ్లో కూర్చొని చక్కగా ఒక క్యాండిల్ అనేది వెలిగించుకొని ఆ క్యాండిల్ వెలుతురులో మీరు కూర్చొని ఉండండి. కూర్చున్న తర్వాత మీ మైండ్ అటెన్షన్ చేసి ఈ విశ్వశక్తి మీరు కోరుకున్న కోరికని ఖచ్చితంగా తీరుస్తుంది అనేటువంటి పూర్తి నమ్మకంతో మీరు ఈ మేనిఫెస్టేషన్ని చేయండి. నా కోరిక ఈ రోజుతో తీరిపోయింది, ఈ అనంతకోటి విశ్వానికి కృతజ్ఞతలు, ఈ బ్రహ్మాండానికి కృతజ్ఞతలు, మా కులదైవానికి కృతజ్ఞతలు, ఈ వారాహి అమ్మవారికి కృతజ్ఞతలు, ఇట్లా మీకున్నటువంటి మీరు నమ్మినటువంటి దేవుళ్ళకి కానీ ఇలా విశ్వానికి కానీ మీ యొక్క కృతజ్ఞత అనేది ముందుగా తెలియచేయండి. అలా తెలియచేసిన తరువాత మీరు మేనిఫెస్టేషన్ చేయటం మొదలుపెట్టండి. అంటే మీరు ఈరోజు మనకి ఖచ్చితంగా అమ్మవారిని ఎందుకు తలుచుకోమని చెబుతూ ఉన్నామంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి అమావాస్య గడియలు అనేటువంటివి కూడా ఈ రోజున ఉన్నాయి. మనకి శుభదినంగా శుభమాసముగా ప్ర చెప్పుకోదగినటువంటి ఈ శ్రావణ మాసం అనేది ఈ రోజు నుంచి మొదలవుతూ ఉంది. కాబట్టి ఇన్ని మంచి మంచి రోజులు, మంచి నెంబర్సు, angel నెంబర్సు అన్నీ కలిసి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి రోజున మీ రోజు చేసుకోబోయేటువంటి ఈ మేనిఫెస్టేషన్ అనేది మీ జీవితంలో మీరు ఎప్పుడూ కూడా పొందనటువంటి అద్భుతమైన ఆశ్చర్యపోయేటువంటి ఫలితాలు అనేది ఖచ్చితంగా మీకు కలుగజేస్తుందన్నమాట. కాబట్టి మీరు మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ మేనిఫెస్టేషన్ని చేయండి. ఈ విశ్వానికి మీ కృతజ్ఞత అనేది తెలియచేయండి. అలాగే మీరు ఇక్కడ చేయవలసింది ఏమిటి అంటే కనుక ముందుగా ఒక వైట్ పేపర్ని అలాగే గ్రీన్ కలర్ పెన్నుని తీసుకోండి. దానిపైన త్రిబుల్ సెవెన్ అని సెవెన్ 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 మూడు సెవెన్ రాసిన తరువాత ఆ త్రిబుల్ సెవెన్ చుట్టూ ఒక సర్కిల్ అనేది గీయండి. అప్పుడే మన కోరిక అనేది తొందరగా తీరుతుంది. తరువాత దాని కిందగా ఏం చేస్తారంటే కనుక మీ కోరిక ఏదైతే ఉందో, మీ విష్ ఏదైతే ఉందో ఫర్ సపోజ్ నేను ఇక్కడైతే నాకు జాబ్ వచ్చింది అని రాశాను. ఎప్పుడైనా మన కోరికలు అనేవి ప్రజెంట్ టెన్స్లో రాయాలండి. అంటే నాకు రావాలి రావాలి అని కాకుండా నాకు జాబు వచ్చింది, నాకు సంతానం కలిగింది, నాకు ఉద్యోగం వచ్చినందుకు కృతజ్ఞతలు, నాకు వివాహము కుదిరినందుకు ధన్యవాదములు. ఇట్లా మీ కోరిక ఏదైతే ఉంటుందో దానిని ఏడు సార్లు మీకు స్క్రీన్ పైన చూపించిన విధముగా రాయండి. ఇలా రాయటం వలన మీ యొక్క కోరిక అనేది తొందరగా తీరుతుందనమాట. అయితే వైట్ కలర్ పేపర్ని గ్రీన్ కలర్ పెన్నుని ఉపయోగించండి. ఎందుకు అంటే కనుక పేపర్ పైన ఎలాంటి రిమార్క్స్ కానీ డాట్స్ కానీ లైన్స్ కానీ లేకుండా చక్కగా వైట్ కలర్ పేపర్ నీట్గా ఉండేది మాత్రమే తీసుకోండి. తీసుకున్న తర్వాత గ్రీన్ కలర్ పెన్నుతో రాయండి. గ్రీన్ కలర్ అనేది మనకి ఒక పాజిటివ్నెస్ని ఇస్తుందన్నమాట. రెడ్ కలర్ యూస్ చేయకూడదండి. అవకాశం ఉన్నంత వరకు గ్రీన్ కలర్ని యూస్ చేయండి. మన కోరికలు అనేవి తొందరగా తీరటానికి, మనకు ఒక పాజిటివ్నెస్ని తేవటం కోసమైతే ఖచ్చితంగా ఈ గ్రీన్ కలర్ పెన్ అనేది బాగా యూస్ అవుతుందన్నమాట. ఇలా ఏడు సార్లు రాసుకున్న తర్వాత మీ మైండ్లో చెప్పుకోండి, నాకు ఈ కోరిక తీర్చినందుకు గాను ఈ అనంతకోట విశ్వానికి, ఈ అనంత బ్రహ్మాండానికి నా కృతజ్ఞతలు, ఇట్లా నా కులదైవానికి కృతజ్ఞతలు, వారాహి అమ్మవారికి కృతజ్ఞతలు. ఇట్లా మీ మనసులో మీ కోరికని మళ్ళీ మళ్ళీ ఏడు సార్లు తలుచుకున్న తర్వాత ఈ విశ్వానికి కృతజ్ఞతలు అనేది తెలియచేయండి. ఇలా చేయటం వలన ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందన్నమాట. ఈ రోజు మొత్తంలో మీకు ఎప్పుడు ఏ సమయంలో కుదిరితే ఆ సమయంలో చేయండి. మీరు ఎక్కడ కూర్చున్నా కానీ మీరు చేయవలసినదల్లా దీనికి ఉన్న రే రూల్ ఒక్కటేనండి. మైండ్లో ఎలాంటి ఆలోచనలు అనేది లేకుండా మీ మైండ్ అనేది ప్లజెంట్గా పీస్ ఆఫ్ మైండ్తో ఉంచుకొని చేయటం వలన తొందరగా మీ కోరిక అనేది తీరుతుంది. అలాగే మీకు ఇక్కడ ఒక మంత్రాన్ని, ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ని కూడా ఇస్తున్నాను, గమనించండి. Divine magic begin now, divine magic begin now, divine magic begin now. ఒకవేళ మాకు అది చదవటానికి రాదు అనుకున్న వాళ్ళు అమ్మవారి యొక్క మంత్రాన్ని అయితే ఇస్తూ ఉన్నామండి, అది గమనించండి. ఓం వారాహీదేవి అయి నమః, ఓం వారాహీదేవి అయి నమః, ఓం వారాహీదేవి అయి నమః. మీరు ఏ మంత్రం జపించినా, ఏ స్విచ్ వర్డ్ జపించినా ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరటానికి ఎంతో అద్భుతమైనటువంటి రోజు ఈరోజు. మీరు కోరుకున్న కోరిక ఎలాంటిదైనా సరే మీ కోరిక అనేది విత్ ఇన్ అవర్స్లోనే తీరిపోతుందన్నమాట. తరువాత రాసిన పేపర్ని ఏం చేయాలి అని సందేహం అయితే రావచ్చండి. దానిని ఆ రోజు రాత్రి మొత్తం మీరు నిద్రించి తలగడి కింద పెట్టుకొని మరుసటి రోజు ఏదైనా మొక్కల్లో మట్టిలో తీసి పెట్టేసేయండి.